ఏమేమి రా, దా ఈడ కూర్చో నువ్వు. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే, నమస్తే పా.
సార్, నమస్తే సార్.
నమస్తే, నమస్తే. ఏ ఊరు మీది?
మాది
తడకనపల్లి సార్.
తడకనపల్లె.
తడకనపల్లేనా? ఏం సమస్య? ఎవరు, నీకే?
నాకు కాదు, నా భార్యకు. ఈమె నా భార్య.
నీ భార్యనా?
ఆ. ఏమంత దీర్ఘం తీస్తారు మీరు?
గేజు, ఈ గేజుకి ఆ గేజుకి సెట్ కాలేదు కదా.
ఆ.
అదే ఆలోచిస్తున్నా, కొత్తగా ఏమన్నా పెళ్ళా లేకపోతే ఆల్రెడీ పెళ్ళి అయిందా?
లేదు, కొత్తగానే పెళ్ళి.
కొత్త పెళ్లి చేసుకున్నారా?
అవును.
యాడ దొరికి అక్క?
సంతలో దొరికింది.
యా సంతలో?
పెబ్బేరు సంతలో.
సంతలో దొరికిందంటావేంది?
ఏమి?
మరి లేకపోతే.
ఆడ కొనుక్కొని వస్తావా?
ఆ.
ఏమి ఇప్పుడు సమస్య?
సమస్య ఏం లేదు. ఈమెకు కడుపులో కడుపు నొస్తుందంట.
కడుపు నొస్తుందా?
ఆ.
అన్ని ఉంగరాలు పెట్టుకుంటే కడుపు నొయ్యదా? గొంతుకు అన్ని నగలు వేసినావు.
అంటే వేరే వాళ్ళు చూసి కుళ్ళుకున్నారేమో అటది.
దిష్టి, దిష్టి, నర దిష్టి తగిలింటది.
దిష్టి. ఓహో, అంటే మీరు డాక్టరా లేకపోతే జ్యోతిషాలు చెప్తారా?
అన్ని చెప్తా.
ఓహ్ my God.
Doctor, జ్యోతిష్యము.
అవు కదరా నాయను.
లోపల ఏముంది, బయట ఏముంది, అవన్నీ చెప్తుంటలే కానీ, ఎందుకంటే నా దగ్గర ఎన్నో వేల మంది పేషెంట్లు రోజు వచ్చి పోతుంటారు కాబట్టి.
ఆ. ఆ, అంతేలే డాక్టర్ గారు, కరెక్టే.
కానీ ఏం జాబ్ చేస్తుంటావు నువ్వు?
బాడీని బట్టి మీరు చూడాలంగా నేను ఏమి జాబ్ చేస్తుండవచ్చు అని.
లే, ఎందుకంటే పాప మా చిన్న పాప అయిపోయా. నువ్వు చూస్తే కలర్ కొట్టినావా ఏం కథ?
ఏం లేదబ్బా, నేను కానిస్టేబుల్ని.
వాయబ్బా.
ఆ, మరి ఏందనుకున్నావు?
సరే, సరేలే కానీ కడుపు నొప్పి అంటున్నావు.
ఆ.
నీ పక్క కూర్చో, నువ్వు ఆ పక్క పో. నువ్వు కాదు కదా పేషెంట్.
అట్లా అంటావా? దగ్గర ఉంటే ఏమైనా చేస్తావేమో అని. అదే టెస్ట్ చేస్తావు కదా.
టెస్టింగ్ అంతే, ఏం ఉండదు.
టెస్టింగ్లే.
మళ్ళీ ఏం నీకు చేయాలా?
లోపల లోపల పోవాలా సార్?
నీకు కాదు కదా. ఈ టెస్టింగ్లు ఇవన్నీ పరికరాలు టెస్టింగ్ ఉంటాయి, ఇవన్నీ అడగకూడదు డాక్టర్ అమ్మా.
లోపల పోవాలా సార్?
లోపల ఏం ఆయమ్మ లోపల పోంటది?
ఏ, ఇక్కడ, అక్కడ వద్దు, ఇక్కడనే టెస్టింగ్.
టెస్టింగ్ లోపల తర్వాత.
అది ఎండోస్కోప్ మిషన్ ఏమన్నా?
కడుపు నొప్పికి.
అవు, లోపలికి నువ్వు తట్టుకుంటావా ఏ?
నువ్వేం భయపడద్దు.
ఆ.
ఆయమ్మ భయపడాల, పేషెంట్ ఆయమ్మనే లోపలికి అంటుంది, నువ్వు చూస్తే వద్దు వద్దు అంటావు.
అంటే ఈడ ఏం
నాకు కొంచెం భయం కదా.
ఏం లేదు, నువ్వు ఆడ కూర్చొని ఈ అమ్మని ఈడ కూర్చోపెట్టు.
ఏ మీరు జాగ్రత్త రే, డాక్టర్ కొంచెం అట్ట కనబడుతున్నాడు.
ఇంత అనుమానం ఉండకూడదప్ప. ఇంత అనుమానమా?
ఏమబ్బా.
ఎన్ని రోజుల పెళ్లి చేసుకొని?
ఏ, జస్ట్ ఇప్పుడే 1-2 ఆర్ మంత్స్.
అంతేనా?
అవు.
ఏ అటెండర్, ఫోన్ వచ్చింది చూడు కొంచెము. నేను ఈడ ఈ అందాలు చూసేకి, నేను రోగిని చూసేవాడిని.
అవు.
నువ్వు యాడ చూసుకుంటుంటావు?
అవు.
యాడమ్మా నొప్పి నీకు?
కడుపు దగ్గర సార్.
ఏం మాడనా?
అవును సార్.
ఏం మళ్ళీ అనుమానం పడతాడా మనిషి?
అవును సార్.
సరే.
నువ్వు కళ్ళు మూసుకోపా.
ఆ, సరే అబ్బా.
ఓ, ఏం చేస్తున్నావు డాక్టర్?
అరే, కడుపు నొప్పి ఎక్కడుంది చూడాలబ్బా.
ఏమి శబ్దం వచ్చా?
టెస్టింగ్ అది.
టెస్టింగ్లో శబ్దం వస్తుంది.
మామూలు టెస్టింగ్ అన్నాక వస్తుంది.
అదే లేకుంటే కడుపులో ఉన్న పేగులను కొట్టుకోవడమే?
లేదు లేదు, లోపల ఏం గడిబిడి అయింది, ఏం కదా అనేది మేము టెస్టింగ్ చేస్తుంటాం.
ఓహో.
నువ్వు ఆ అనుమానం పడద్దు.
లేదు, పడలే.
యాడ ఎక్కువ రాత్రి పూట వస్తుందా, పొద్దున పూట వస్తుందా, సాయంత్రం వస్తుందా?
రాత్రి వస్తుంది సార్.
ఏం రాత్రి పనుకున్నాక వస్తుందా?
అవును సార్.
ఏం చేస్తుంటావు నువ్వు రాత్రి?
గురకపెట్టి నిద్రపోతుంటాను.
దానికోసమే నొప్పి, కడుపు నొప్పి.
అట్లనా?
నువ్వు పనుకోకూడదు రాత్రి పూట. ఎవడన్నా పనుకుంటాడా కొత్త పెళ్లి పెళ్లి చేసుకున్నాడు?
ఏ పాటకో ఫుల్ పనులు చేసి వచ్చింటాం, నాకేం చేస్తారు రాత్రి ఇంకా?
కాదబ్బా.
ఆ?
చేయాల్సింది రాత్రి పూటనే.
అయ్యో దేవుడా.
నువ్వు పగలు పూట చేస్తే ఎట్లా చెప్పు?
పనులు మస్తు ఉంటాయి, నేను పనులు అలసిపోతాం, వచ్చి నిద్రపోతాము.
మస్తు ఉంటాయంటే పెళ్లి చేసుకోకూడదు. ఏం తినింటివమ్మా నువ్వు? ఏడన్నా పెళ్లి గిల్లి పోయింటివా?
పరోటా తినిపించాడు సార్ హోటల్లో.
ఆ,
కాదయ్యా, అది మైదా పిండి ఎవడన్నా తింటే ఎట్లా చెప్పు?
లే, లే, కరెక్టే మాట సార్.
పరోటాలు గిరోటాలు తినొద్దమ్మా.
సరే సార్.
ఇంకేడ ఆయాసం ఏమైనా వస్తుందా?
కొంచెం వస్తుంది సార్, ఇక్కడ దగ్గర అంతా గుండెల కాడ వస్తుంది సార్.
వెనకాల ఈపుకి?
ఆడ కూడా కొంచెం పట్టేసి ఉంటుంది సార్ గ్యాస్.
ఆ, చూడు, గ్యాస్ ట్రబుల్. అప్పుడే కొత్త పెళ్ళయింది, అప్పుడే గ్యాస్ ట్రబుల్. నువ్వు టయానికి తినాలా.
ఎక్కువ.
మీరు పనులు పొద్దు పని చేసుకోకూడదు. టయానికి టయానికి తినాలా. కొంచెం గట్టి వస్తువులు బాగా, మటను, చికెను, చేపలు పెట్టు. నువ్వు కూడా తినుకుంటా పెంచుకుంటుంటే కాదు, ఆయన కూడా పెంచు.
పెంచుతా పెంచుతా.
ఎన్ని రోజుల పెళ్ళి అయ్యి?
జస్ట్ 3 నెలలు అయింది.
3 నెలలు అయింది సార్.
3 నెలలు. 3 నెలల నుంచి ఎప్పుడు రాలేదా కడుపు నొప్పి?
వస్తుంది సార్, మధ్య చిన్న చిన్నగా వస్తుంది, టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది సార్.
ఎవడిచ్చిన పని టాబ్లెట్ వేసుకునేకి?
మామూలుగా సార్, కడుపు నొప్పి మాత్రలు ఉంటాయి కదా సార్.
అవన్నీ వేసుకోకూడదమ్మా.
నేనే మెడికల్ షాప్ నుండి తీసుకొచ్చి ఇస్తుంది.
ఇంకా నువ్వే ఇంకా టెస్టింగ్ చేసి ఇంట్లో పెట్టుకోకూడదా? నా దగ్గర ఇంటికి వచ్చినావు.
ఏ పెద్దగా అయింది కాబట్టి నీ దగ్గరకు వచ్చిన.
పెద్దగా అయితేనే నీకు తెలిసేది.
ఆ, చిన్న చిన్న విషయాలు మేమే చూసుకుంటాం.
చిన్న చిన్న వస్తే మీరు మీరే చూసుకుంటారు. అట్లా అవన్నీ చేయకూడదప్పా.
ఆ, ఆ.
ఓ పని చెయ్యి. ఏజ్ ఎంత?
ఇవేక ఆడోళ్ళ ఏజ్ ఎవరన్నా అడుగుతారా సార్?
ఆ. డాక్టర్ దగ్గర చెప్పాలప్పా.
అట్లా అంటావా?
టాబ్లెట్లు వేయాలంటే ఏజ్ని బట్టి ఇస్తాము.
26.
26ఏనా?
ఆ, జస్ట్ మొన్ననే.
నీకు? ఆ, 26 ఆడ 36?
36.
నువ్వు 36 లెక్క లేవప్పా, 56 లెక్క ఉన్నావు.
ఏ
40లే సార్.
40 కాదమ్మా, నీకన్నా బుద్ధి ఉండాలి లేదా? మనిషి 46 మనిషి ఇట్లా కడుపు నొప్పి వచ్చేది.
ఏం చేస్తారు సార్, మా అమ్మ వాళ్ళు.
కొంచెము ఏజ్ కరెక్ట్ ఉన్న చూసుకోవాలా నువ్వు.
మా అమ్మ వాళ్ళు చేశారు సార్.
ఏం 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 ఆ మనిషి బాగా చూసుకుంటున్నాడా నీకు?
ఏం సార్? సార్, ఇంతకు చెకింగ్ చేస్తున్నావా లేకుంటే మమ్మల్ని విడదీయాలనుకుంటున్నావా?
ఆ? లేదు, లేదు.
కొత్తగా పెళ్లి చేసుకోవడం లేక లేక దొరికింది.
అట్లా చెయ్యనప్పా, కనుక్కోవాలి కదా, సమస్య కనుక్కోవాలా నేను.
లా నువ్వు మరి వయసులో వ్యత్యాసం ఉంది, తేడాలు ఉన్నవి, యాదో లేక లేక దొరికింది అది.
కడుపు నొప్పి కదా ప్రాబ్లము నీకు. చెయ్యి అంటే ఏదో అంటుంది, కడుపు నొప్పి ప్రాబ్లం అంటే కొంచెము అడగాల నేను. కాదమ్మా, పొద్దున స్నానం చేస్తావా?
నువ్వు స్నానం చేసి ఏం తింటావు పొద్దున్నే?
Tiffin sir, idli.
Coffee గీఫీ ఏం తాగవా?
లేదు సార్.
కాఫీ తాగి పెట్టప్పా.
ఆయన తాగుతాడు సార్.
ఏంది?
కాఫీ.
కాఫీ ఒకటేనా? ఏమన్నా ఆల్కహాల్ ఏమన్నా అలవాటు ఉందా నీకు?
ఏ, లేదు, లేదు, లేదు.
ఆ, నీకమ్మా?
రాత్రి కానీ కాస్త.
ఉంది సార్, రాత్రి తాగుతాడు.
రాత్రి కాస్త కొంచెం.
అది తగ్గి.
ఆ, తగ్గిస్తా.
అది తగ్గిస్తే సంసారం బాగుంటుందప్పా.
ఓ, సరే.
ఆ, కాదు, ఈ కొన్ని నగలు గిగలు కొంచెం తగ్గి.
ఏ కొత్త సార్, ఇప్పుడే పెళ్ళైంది ఆయనమ్మ.
అవునప్పా, డాక్టర్ దగ్గరకు వస్తావు.
నిగ నిగలాడుతుంది చూడు, ఒకసారి చూడు నా భార్య.
బాగుందిలే.
ఆ.
ఏమ్మా, నేను ఒక్కనే ఎప్పుడు నీ జతనే పెట్టుకొని పోతుంటాడా?
మరి జతగానే ఏం పక్క జతలు ఉంటారా ఎవరన్నా?
కాదు, పని చేసే దగ్గర కూడా పోతావా అట్లే?
లే, లే, లే.
లేదు సార్. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఉన్నారు సార్ ఇంట్లో.
ఆ, అదే మళ్ళీ. ఏం లేదు, కడుపు నొప్పి టెస్టింగ్ చేస్తాను ఇంకొకసారి, క్లియర్గా చెప్పేస్తాను.
చెయ్యి. ఆ.
ఏం ప్రాబ్లం ఉంది అనేది. అవును, వంగమ్మా.
ఈ అమ్మ డాక్టర్ కొత్తగా వస్తుంది, ఏం చేస్తున్నావా?
ఉందో చూడాలి టెస్టింగ్.
ఓ దేవుడా.
ఇవన్నీ కడుపు నొప్పికి సంబంధించినవే.
కడుపు చూస్తారా ఏమన్నా?
ఆ,
వీపులు చూస్తారా ఏమన్నా?
నీ కడుపు చూపి.
నాకు అంటుంది. ఏం డాక్టర్ అయ్యా నువ్వు?
కాదప్పా.
ఇంతకు ఎంబీబీఎస్ అని ఆర్ఆర్బీ?
మీరు భార్యతలే భార్య భర్తలే కాదా?
అవును.
మళ్ళీ నీ కడుపు నీ కడుపు ఒకటే.
అట్లా?
ఎందుకంటే ఈ అమ్మ కడుపు లోపల పోయింది, నీ కడుపు ముందుకు వచ్చింది.
ఆ.
ఆ కడుపు నుంచి ఈ కడుపు దెబ్బ.
అట్లా అంటే ఏమన్నా కడుపు ఆమెకు రాదా తర్వాత?
ఏం లేదు, ఆయమ్మకు వస్తుంది.
ఆ, మరి?
కొన్ని రోజులకి నువ్వు కరిగించుకోవాలి ఇది.
ఆహా, అట్లంటావా?
ఏం లేదు.
కరిగించుకోవాలా? ఆ.
నువ్వు ప్రాబ్లం ఏమంటే గినా, ఈ అమ్మకి నగలు ఎక్కువ వేసినావు.
అవు.
అవి తగ్గియాల.
తగ్గిస్తా. ఆ.
బరువు అయ్యి ఏదో బరువు అయ్యి ఏదో మంటలు వేస్తుంటుంది ఈ అమ్మకి.
ఓ,
ఏమ్మా?
అవును సార్.
మంటలు వేస్తుందా?
అవును సార్.
ఏమన్నా వామిటింగ్ వస్తుందా?
చెప్తే విన్నావా?
తీసేస్తాను.
ఆ? ఒకటి ఏదో ఒకటి పసుపు తాడు పెట్టుకో, ఇంక అవన్నీ తీసేయి. కడుపు నొప్పి నీకు ఆటోమేటిక్ తగ్గిపోతే టాబ్లెట్ రాసిస్తాను, టానిక్ రాసిస్తాను.
Okay sir.
అది తెల్లవారుజామున 3 గంటలకి ఒక టాబ్లెట్ వేసుకో.
తెల్లవారుజామున 3 గంటలకా?
అవునమ్మా.
ఇదేంటి సార్?
ఎందుకంటావా?
ఆ.
రాత్రి తినింది పొద్దున్న తినింది అంతా అరగాలంటే 3 గంటలప్పుడు అరుగుతుంది.
దేవుడా.
అప్పుడు అరిగినప్పుడు అది పని చేస్తుంది.
ఆ.
నేను టాబ్లెట్ ఇస్తాను, నువ్వా నేను డాక్టర్?
ఏ, మీరే.
మరి నేను చెప్పింది తినాలా నువ్వు?
కానీ
ఊరికే ఉండు.
సరే, సరే. ఆ.
ఎందుకు?
కాదు, అంత బాగుంది. మటన్ గిటన్ ఏమన్నా అలవాటు ఉందమ్మా?
ఎప్పుడో వారానికి ఒకసారి తీసుకొస్తారు సార్.
తినొద్దు. మటన్ గిటన్ తినొద్దు, చేపలు తిను, చికెన్ తిను చాలు. నువ్వేంపా?
ఆ, అంతే మరి.
నీకేమన్నా ప్రాబ్లం ఉందా?
నాకేం లేదు.
బాగా గట్టిగా ఉన్నావు కదా.
యా.
చూద్దాంలే.
చూద్దాం అంటే తర్వాత ఏదైనా వస్తుందా?
వస్తుంది మళ్ళీ. ఎందుకంటే గినా ఇప్పుడు కొత్త పెళ్ళైన వాళ్ళు ఎప్పుడు డాక్టర్ దగ్గరికి రారు. ఏ దానికి వస్తారు డాక్టర్ దగ్గరికి?
ఏదో ప్రెగ్నెన్సీ.
ప్రెగ్నెంట్ పిల్లల కోసం వస్తారు. మీరు కడుపు నొప్పితో వచ్చినారంటే నాకే ఆశ్చర్యం అవుతుంది.
ఆ?
అదే ఇప్పుడు మిషన్ అంతా సెట్ చేసినాను. ఈ రోజుకైతే టాబ్లెట్ ఇస్తాను.
ఆ. ఉమ్.
రేపు ఒకవేళ అట్లే ఉందనుకో, మళ్ళీ ఒక 3 రోజులు ఇడిసి రండి.
సరే, 3 రోజులు.
ఒక 5,000 ఫీజు.
ఏం సార్?
ఆ?
5,000?
ఏమనుకుంటుంది? టెస్టింగ్ ఇది. టెస్టింగ్ చేసి స్కాన్ అంతా చూడాలి కదా, కడుపులో పేగుల్లో ఏం ఇరుక్కునింది, నువ్వు ఏం ప్రాబ్లం చేసినావో పాపం ఆయమ్మ.
కొత్తగా పెళ్ళయింది, ఖర్చులలో పెళ్ళిళ్ళకి అయిపోయినవి, బట్టలు పెట్టినకి అయిపోయా, కాస్త తక్కువ చేసి అడగండి, ఇస్తాను.
ఇది కూరగాయల మార్కెట్ కాదప్పా, హాస్పిటల్ ఇది.
అవ్వచ్చు సార్.
ఆ.
ఇప్పుడు తక్కువ ఇస్తాను.
లేదు, లేదు.
రేపు వచ్చినప్పుడు, 3 రోజుల తర్వాత వచ్చినప్పుడు ఇస్తాను.
ఒక పని చేయి. ఇప్పుడు స్కానింగ్ అన్ని చేయాలి కదా.
అవు.
నేను అడ్రస్ ఇస్తాను, నీ దగ్గర ఎప్పుడు డబ్బులు ఉంటే ఆడ చేయించుకో.
అదేంటి సార్, ఇప్పుడు నొప్పి ఎక్కువ అంటే ఇప్పుడే చేయాలి కానీ.
మళ్ళీ ట్యాబ్లెట్లు ఇస్తానప్పా, నొప్పి ఏమి ఉండదమ్మా. ఇప్పుడు ఒక పని చేయి, వేడి నీళ్ళు కాంచుకో, పొద్దున ఒక ట్యాబ్లెట్ వేసుకో, 3 గంటలకి ఒకటి. టిఫిన్ తిన్నాక, టిఫిన్ కూడా కొంచెం అల్కాగా తినమ్మా, బరువు తినొద్దు.
సర్లే, ఇడ్లీలు పెడతలే.
ఆ?
ఇడ్లీ, పొంగలి.
ఇడ్లీలు గిడ్లీలు తినకూడదు.
మరి దోశలా?
ఎవరు చెప్పినాడు నీకు జ్వరం వస్తే ఇడ్లీలు పెట్టండి, అది వస్తే ఇడ్లీ? ఇడ్లే డేంజర్.
అయ్యో దేవుడా, మాకు తెలియదు.
ఇడ్లీ తినకూడదు, బన్ను తినకూడదు, బన్ను ఇడ్లీలు తినకూడదు అసలు.
అవు, అది మైదాతో చేసిండ్రు ఇది.
ఉప్మా చేసుకో, లేకుంటే బార్ల గంజి కాంచి అప్పా, మంచిది.
ఓకే.
రాగి గంజి తాగమ్మా, కడుపు చల్లగా ఉంటుంది.
ఓకే సార్.
చల్లగా ఇంకా ఫుల్ చల్లగా అయిపోతుంది ఇంకా.
కానీ ఒకటి, నీకు వారం రోజుల వరకు మీరు దూరం దూరం ఉండాలి చూడప్ప. వారం రోజులు.
నేను ఏమని విడిచిపెట్టే, నేను నన్నే ఉండలేదు అది.
నువ్వు విడిచిపెట్టంటే కింద నువ్వేమన్నా వేరే ఊరికి పో అనలేదప్ప నేను.
మరి?
ఇంట్లోనే ఉండి దూరం దూరం ఉండాలి ఒక వారము.
ఒక వారం.
వారం ఉండు.
ఏమే, ఏమంటావు నువ్వు?
నీ ఇష్టం.
ఈ లేకి పంచాయతీలు వద్దు ఈడ.
ఆ.
వారం అంటే వారం పక్కకు ఉండు.
లేక పంచాయతీ.
లేకి పంచాయతీలు ఈ డాక్టర్ దగ్గర నువ్వు ఏమంటే ఏమి ఇది ఏమన్నా మీరు దీనికి వచ్చినారా నూనెకి అట్లా మాట్లాడుతున్నారు.
పెళ్ళా నాకు.
నేను డాక్టర్ అవునప్పా, నేనేమో నేను ఇడిచిపెట్టాను లేదప్పా నేను.
ఆ.
సర్లే సార్, ఉంటారులేండి సార్.
బయట ఉండండి, కొంచెం దూరం దూరం ఉండండి కడుపు నొప్పికి.
సర్లే, మధ్యలో పరదా కట్టుకుంటాం కానీ.
సరే, పర్ద కట్టుకుంటావు, దోంతర కట్టుకుంటావు, టువాలు వేసుకుంటావు, నీ ఇష్టం అది. ఏమే కొంచెం నువ్వు జాగ్రత్త ఉండమ్మా, లేకపోతే కడుపు నొప్పి భారీగా లేసి అది గడ్డ అవుతుంది, గడ్డ ఇంతలా అవుతుంది చూడు, పలుకుతుంది.
ఓకే సార్.
ఏయ్, ఏ
వద్దులేండి సార్.
జాగ్రత్త ఉండు.
కడితే వారం కాకుండా 10 రోజులు ఉంటాంలే, ఏం కాదు కానీ.
ట్యాబ్లెట్ రాసిస్తాను, ట్యాబ్లెట్ రాసిస్తాను, బాగా జాగ్రత్తగా. అది 6,000 7,000 పడుతుంది ట్యాబ్లెట్.
ఆ.
ఎందుకంటే గిన ఆయమ్మకి స్కాన్లో నాకు కనపడింది, మీకు చెప్పకూడదు, భయపడతారు మీరు.
సరే సర్లే, ఓ చెట్టు భూమి అమ్ముతలే నేను ఇంకా.
ఏమన్నా అమ్ముకో, నీకు భార్య కావాలంటే అమ్ముకోవాలి నువ్వు.
తప్పదు, నన్ను నా భార్యను కాపాడుకోవాలి కదా.
మళ్ళీ సరేలే, ఈ ట్యాబ్లెట్లు నేనే ఇస్తానులే, యాడ కొనుక్కోద్దండి.
Okay sir.
నువ్వు వేసుకోమ్మా, జాగ్రత్త పెట్టుకో ఇవి.
Okay sir.
అవి వేసుకో, పొద్దున 3 గంటలకు ఒకటి, టిఫిన్ తిన్నాక అది ఏదన్నా బార్ల గంజి లేకపోతే ఏదో ఒకటి ఇప్పి అది వేసుకోమ్మా.
ఆ, ఆ, రాగంజి. ఆ.
వారం రోజులు మీరు దూరం ఉంటేనే కడుపు నొప్పి తగ్గుతుంది.
సరే సరే,
ఒకవేళ మీరు ఈయన దగ్గర అయినారనుకో,
కడుపులో గడ్డ ఇంత లావవుతుంది అంతే కదా.
మీకవుతుంది, ఈ అమ్మకి అవుతుంది.
ఏ, నేను నాకు కూడా అవుతుందంట.
అందుకే జాగ్రత్తగా ఉండు.
మళ్ళీ మీరు పోయిరా పండమ్మ, ఇంకా ఫీజు
ఓకే సార్, నమస్తే సార్.
ఆ.
ఇచ్చిపోతే కొంచెం జాగ్రత్త ఉండమ్మా, భారీగా ఉన్నాడు మనిషి.
కొంచెం కొంచెం వాకింగ్ గీకింగ్ పోప్పా నువ్వు.
తగ్గాల సార్ ఆయన.
రేపు పొద్దున పూట పోతా సార్.
కూర్చో, పని ఉంది ఇంకా. నువ్వు లేచి నిలబడుతుంది, ఇట్లా చూడాలి మళ్ళీ.
ఏం వద్దులే.
కాదు, కొంచెం పొట్ట గిట్ట తగ్గించుకోపా.
సరే.
కొంచెం సన్నగా అయితే ఆయమ్మ కొంచెం కడుపు నొప్పి రాదు.
సూర్యుని కూడా బాగుంటుంది.
చూడనీకి బాగుంటుంది.
మంచి మంచి జంట.
మీరేం ముట్టొద్దు. మీరు ఇంటికి పోయి ఏమున్నా కానీ ఇంట్లో దూరం ఉండండి. పొద్దుమూకులు ముడుతుంటాడు కదా మీ అప్ప, ముట్టొద్దప్ప. కొత్త పెళ్ళైనాక మామూలే. పోయిరాపండి, పోయిరాపండి.
సార్, లేక లేక బాగా మంచిది దొరికింది నాకు.
బాగుందిలే, బాగుంది.
ఏం చేస్తున్నావు నువ్వు వాడా?
లే చెప్తున్నానప్ప బాగుందని.
ఏ బాగుండవు. ఎవరైనా చేయి పట్టుకుంటారు కానీ నాడి చూడడానికి మాత్రమే.
పోయిరాప. లే మేము నెక్స్ట్ మా 3 రోజులు అయినాక రా.
Okay sir.
లోపల టెస్టింగ్ చేస్తా.
ఆ?
ఏమి
సర్లే, సీసీ కెమెరా పెడతా నేను.
నావే ఉన్నాయిలేప్ప, నువ్వు కావాలంటే చూసుకుంటూ కూర్చో.
ఏం సార్, నువ్వు అంత డబల్ మీనింగ్గా మాట్లాడుతున్నావు?
మేము ఇప్పుడు డాక్టర్ సూది వేయాలంటే ఇంకా అందరు పేషెంట్ల ముందర వేయాలా సూది?
లేదు లేదు, కొంచెం పరదా ఇట్లా పరదా ఇట్లా అనుకొని చేస్తారులే.
టెస్టింగ్ అవన్నీ పడతా, మేము పడతలు గిడతలు పెట్టాం, డైరెక్ట్ రూమే.
డైరెక్టర్.
టెస్టింగ్ అంతా ఆడే.
దేవుడా.
పోయిరాపండప్ప, జాగ్రత్త అమ్మా, టాబ్లెట్లు బాగా
Okay sir.
నమస్తే నమస్తే.
వాడుకో. పోయిరాపప్ప. అప్పుడే పోతున్నావా?
జాగ్రత్త, రా రా రా.
కూర్చో, అప్పుడే పోతావు.
నేను పోలా?
నువ్వు లేవులే, నువ్వు పోవాలా? పో పో పోమ్మా. మూడో రోజు కూర్చో, అప్పుడే పోతావా?
అవును సార్.
కాదు, యాడ దొరికే మనిషి అట్లున్నాడా మనిషిని పట్టుకున్నావు?
ఏం చేస్తావు సార్, కట్నానికి ఆశపడి మా అమ్మ వాళ్ళు చేసిన సార్, ఈ ముసలోనికి ఇచ్చి చేసిన సార్ నన్ను.
ఈ ఇట్లాంటి ఆ పొద్దుముక్కులు కడుపు నొప్పి నీకు ఇంకా.
ఏం చేస్తా సార్, ఆయన చూస్తే భారీగా ఉన్నాడు.
ఈడే ఉండు, క్లినిక్ బాగుంది, అంత బాగుంటుంది, చూసుకుంటాలే.
ఆ,
ఏమే యా
వద్దు సార్.
ఏ ఏం చేస్తున్నావు సార్ డాక్టర్ గారు?
ఏం లే, అది టాబ్లెట్లు ఎట్లా వేసుకోవాలా అని అడుగుతుంటే చెప్తున్నా.
ఏమి నా భార్య టాబ్లెట్ అన్నా ఇంకా టాబ్లెట్ అన్నా?
లే టాబ్లెట్లు పా, మాకు రోజు దండి గొప్పగా వస్తాయి, కుప్పలు కుప్పలు దండి ఉన్నారు లేప.
ఇట్లాంటి అందగత్తలు ఎవరు రారు.
మీరు పోయిరండి అమ్మా, నువ్వు పోయిరా, 3 రోజులు రండి మళ్ళీ. పోయిరా,
పోదరా ఊరు ఏదో అడుగుతాడు తిక్క తిక్కవన్నీ. రా పోదా.
Bye sir.
బాగున్నారులే జంట. మంచిదమ్మా.
మా మొక్కినా రా.